ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ఆకివీడు మండల పరిసర ప్రాంతాల్లో ఉప్పటేరు వరద ప్రవాహానికి 300 ఎకరాల వరకు పంట నీట మునిగింది. ఆక్వాకి సంబంధించి చెరువులు కూడా వరద ముంపుకు గురయ్యే అవకాశం ఉందని రైతులు అంటున్నారు. ఆక్వా రైతులు కంటి మీద కునుకు లేకుండా రాత్రింబవళ్లు చెరువు కట్టు దగ్గర కాపలా కాస్తున్నామని చెప్తున్నారు. వ్యవసాయ రైతులు తమ పొలాలకు వ్యవసాయానికి ఎకరాకు 15,000 నుంచి 20,000 వరకు ఖర్చులు అయ్యిందని, ఇప్పుడు అకాల వరదలకు పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
మండలం చినమిల్లిపాడు గ్రామంలో ఇక్కడ మనం ఉన్నాము. అంటే ఇటు ఒక పక్కన పొలాలు, ఆ పక్కన కొల్లేరు, మధ్యలో గట్టు ఒకటి ఆధారంగా ఉన్నది. ఇక్కడ ఇది కూడా గట్టును కాపాడుకోవడానికి రాత్రనగా పగలనగా ఇక్కడ రైతులు కష్టపడి ఇదే గట్టు పైన మొత్తం బస్తాలతో మొత్తం గట్టుని అంతా కూడా కాపాడుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు ఎంత పంటకు పెట్టుబడి పెట్టి మొత్తం చాలా వరకు కూడా పెట్టుబడులు పెట్టి మొత్తం మందులు అన్ని కొట్టి పిచికారీ చేసి మొత్తం అంతా కూడా పంట దగ్గర దగ్గరకు వస్తుందన్న టైంలో ఈ సడన్గా ఈ కొల్లేరుకు సంబంధించి మొత్తం ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ అంతా కూడా ఈ పచ్చని పొలాల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు కనపడుతుంది. అక్కడ మన విజువల్స్లో కూడా చూస్తున్నాం. జేసీబీకి సంబంధించి గట్టును ఎప్పటికప్పుడు ప్రతిష్టం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నత అధికారులు కూడా జేసీబీ సహాయంతో గట్టును కూడా పెంచడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కూడా వాతావరణం ఇక్కడ వర్షాలు పడుతున్న కారణంగా పనులకు కొంత అంతరాయం కలుగుతుందని ఉన్నది. కాకపోతే ఇది సముద్రం కింద ఎన్ని వేల ఎకరాలు కూడా సముద్రం కింద కొల్లేరు వాటర్ ఫుల్గా రావడంతో వేసిన గట్లు కూడా ఎంత తాత్కాలికంగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఏదైనా సరే ఈ రాత్రికి మొత్తం ప్రవాహం అంతా కూడా మొత్తం ఈ చినమిల్లిపాడు గ్రామానికి మొత్తం వరద ముంపుకి గురవుద్దని కూడా అధికారులు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ పంట పొలాల్లో ఒక 8 నుంచి 10 అడుగుల లోతు వరకు కూడా వాటర్ వస్తుంది. ఈ వాటర్కి సంబంధించి మొత్తం పెట్టిన పెట్టుబడులు కూడా పోయినాయి అని చెప్పి రైతులు వాపోతున్నారు. కాకపోతే ఇక్కడ ఇప్పుడు పెట్టుబడులు పెట్టడం కానీ ఇవి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ పంట పొలాలు మొత్తం అన్ని పాడైపోయి బాగు చేసుకోవడానికే రైతుకి చాలా ఖర్చు అవుతుంది. అది ఎలాగుండగా మొత్తం ఈ పంట పచ్చదనంగా ఉన్న పంటనంతా కూడా మధ్యన ఒక గట్టు ఆధారంగానే ఉంది. ఈ గట్టు కూడా బరాబర్ లేవన మనం ఇక్కడ విజువల్ చూడవచ్చు. ఈ గట్టుకు కూడా మనం బరాబర్ లేవున మన వాటర్ కనపడుతుంది. ఈ వాటర్ నుంచి వచ్చిన ఈ గట్టుకు వచ్చిన వాటర్ అంతా కూడా కొల్లేరుకు సంబంధించి వాటర్ అంతా కూడా అటు పంట పొలాల్లోకి మనం కనపడుతుంది చూడండి, అటు పంట పొలాల్లోకి మొత్తం వాటర్ వెళ్ళే అవకాశం కనపడుతుంది. కాకపోతే ఈ వాటర్ వెళ్ళిందంటే కనుక మొత్తం 200 ఎకరాలు అంటే ఈ ఊరు గ్రామానికి సంబంధించి పక్కన పల్లెటూర్లు కూడా కొన్ని ఉన్నాయి. అన్ని గ్రామాలు కూడా ఈ కొల్లేరు వరదకు మొత్తం ముంపుకు గురవుతాయని కూడా చెప్పవచ్చు. కాకపోతే రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంచెం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని మా పంట పొలాలకి మొత్తం పెట్టుబడులకి చూసుకుని అలాగే కౌలు రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి ఇక్కడ మమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకుని కొల్లేరు వాసుల నుంచి పొలాలను కూడా మాకు సహకారం అందించాలని చెప్పి ఇక్కడ రైతులు వాపోతున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, చిన్నమేలపాడు.